హాయ్ అండి, ఈరోజైతే నేను పచ్చి జీడిపప్పు కూర అయితే వండుతున్నానండి. పచ్చి జీడిపప్పు అనేది మనకు అసలు ఇప్పుడైతే దొరకదండి. ఇప్పుడు అక్టోబర్ నెల కాదండి, ఇప్పుడు దొరకదు. కానీ వర్షాలకి లేత కోపట్టి అక్కడక్కడైతే ఇక్కలైతే ఉన్నాయండి. తోటలోకి వెళ్ళి నిలిగితే దొరికినాయండి. మా అబ్బాయి అయితే తెచ్చాడు. అసలు మార్చి, ఏప్రిల్, మే నెలలోనైతే ఉంటాయండి జీడిక్కలు. ఇప్పుడైతే ఇప్పుడు కాస్తున్నాయండి. పలసగా అక్కడక్కడ ఒక్కొక్క గింజ, చెట్టుకొక గింజ చొప్పున అయితే కాసినాయి అంటండి. ఇంకా మా అబ్బాయి అయితే కోసుకుని తెచ్చాడు. అసలు పచ్చి జీడిపప్పు అనేది కూరలో వేసుకుని వండుకు తింటే మనకి నోట్లో పెట్టుకుంటే కరిగిపోద్దండి. అసలు చాలా స్మూత్గా బాగుంటుందండి. మీకు పచ్చి జీడిపప్పు కూర ఎలా వండుతాను ఏంటనేది మీకు చూపిస్తానండి. చికెన్తో పాటు వేసి వండుతున్నానండి. ఇంకా పచ్చి జీడిపప్పు అనేది మనకి డ్రై అయిపోయిన జీడిపప్పు కన్నా పచ్చి జీడిపప్పు అనేది మనకి చాలా టేస్ట్గా ఉంటుందండి. పచ్చి జీడిపప్పు చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఇంకా మీకైతే శుభ్రంగా చేసి, శుభ్రంగా కోసేసి, పప్పు తీసేసి శుభ్రం చేసి అయితే మీకు చూపిస్తాను నేను. ఈ బత్త మీద అయితే కోసుకుంటాను ఇప్పుడు. చేతులకి మనం కత్తికి చక్క నూనె రాసేసుకుంటే మనకి అసలు జిడ్డు అనేది అవదు. జిడ్డు అయితే ఉంటుందండి మనకి ఎక్కల్లోనూ. ఇదిగోండి పప్పు చూడండి ఎంత బాగుందో జీడిపప్పు. మొత్తం ఈ ఎక్కలన్నీ కోసేసుకుని పప్పు అయితే తీసేసుకుంటాను. ఎందుకంటే నాకు వీడియో తీసేవాళ్ళు లేరు కదండి, నాకు సరిగ్గా తీర్థం అయితే కుదురుతలేదు. పప్పు ఇక్కడ నిండా ఉందండి. ఇదిగోండి మా అబ్బాయి అయితే పచ్చి జీడిక్కలు అయితే తెచ్చాడు. కానీ ఇదిగోండి ఇవి అయితే అసలు తయారవ్వలేదండి, తయారవ్వకుండా కోసేసాడండి. ఇదిగోండి తయారైన మనకు పప్పు అయితే ఇలాగ నిండుగా ఉంటుంది. ఇవి చూడండి, ఇవి అయితే అసలు తయారవ్వలేదు.
ఇదిగోండి జీడిపప్పు అయితే నీట్గా ఒలిసేసుకున్నాను. తొక్కలు అయితే ఇగోండి, అదిగోండి జీడిపప్పు. మనకి ముదిరిపోని పప్పు అయితే తెల్లగా తెల్లగా ఉంటుంది. లేత పప్పు అదిగోండి గ్రీన్ కలర్లో ఉంటుందండి. ఇదిగోండి తొక్కలు. ఇదిగోండి పచ్చి జీడిపప్పు. మా అబ్బాయి అయితే మొత్తం లేతగా ఉన్నాయి కూడా కోసేసాడండి, ముదిరి కాకుండా లేతవి కూడా కోసేస్తాం మళ్ళా ఇంకా తయారవలేదండి. మనకి ఇంకా బాగా తయారైపోతే చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇదిగోండి కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు అయితే వండుతాను, ఎలా వండుతాను ఏంటనేది చూడండి. ఇదిగోండి లేత ముదర జీడిపప్పు ఇలాగ ఉంటుంది. ఇదిగోండి లేత జీడిపప్పు ఇలా గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు అన్నీ వేసి అయితే ఉల్లిపాయలు అయితే మగ్గబెట్టేసుకుంటున్నానండి. మనం అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్, పసుపు కూడా వేసేసుకున్నాము.
మనకి లేత జీడిపప్పు కదండి, మనకి మెత్తగా ఉడికిపోద్ది. అందుకే నేను ఉప్పు కారం అన్నీ వేసేసుకున్న తర్వాత వేసుకుంటున్నాను. చక్క కూర అయితే దగ్గరకు ఉడికిపోయిందండి. సిమ్లో పెట్టుకుని ఒక రెండు నిమిషాల పాటు మగ్గించుకుందాము. మసాలా పొడి వేసాం కదా.
ఇప్పుడు కూర అయితే కూర వేడివేడి అన్నం కూర అండి, చికెను జీడిపప్పు కూర. టేస్ట్ ఎలాగుందో చూసి అయితే చూద్దాం. ఇదిగోండి జీడిపప్పు. జీడిపప్పు కూడా చక్కగా మెత్తగా అయితే ఉడికిపోయింది.